విశ్వాంతరాళంబులోనున్న బ్రహ్మాండ గోళాలలో నీకు సాటైన పానీయమే లేదు ముమ్మాటికి. అందుకే నిన్ను కట్టేసుకుంటాము మా నోటికి, నాల్కతో నీకు జేజేలు పల్కేము నానాటికి. ఎర్లీ మార్నింగులో నిద్ర లేవంగనే పాచి పళ్ళైన యుంతో మకం త్రాగు బెడ్ కాఫీ కోసము పెండ్లాము పైరంకె లేయించకే బెస్ట్ టేస్టీశ్వరి. ఫ్రెష్ కాఫీశ్వరి నెస్సు కేఫీశ్వరి జిహ్వకున్ సిద్ధి చేకూర్చవే బ్రూకు బాండేశ్వరి. లోక ప్రాణేశ్వరి ప్రాణదానేశ్వరి గంట గంట ప్రతి ఇంట ఉప్పొంగవే ఉష్ణ పానేశ్వరి. ప్రొద్దు ప్రొద్దున్నే నీ పొందు లేకున్న మూడంత పాడయ్యి టైమంత వేస్ట్ అయ్యి కచ్చెక్కి పిచ్చెక్కి అశ్లీల సంభాషణలు చేసి కాంటాక్సు సర్వము నాశమ్ము కావించుకుంటారుగా. అందుకే నిన్ను అర్జెంటుగా తెచ్చుకుంటారుగా, దాచుకుంటారుగా, కాచుకుంటారుగా, చచ్చినట్టింక ఇచ్చేంతసేపందరు వేచి ఉంటారుగా. గొప్ప నిష్ఠాగరిష్టుల్ బరిష్టాలలోనన్ గరిష్టంబుగా కాపి తాగేందుకిష్టంబుగా పోవుగా. సర్వకాపీర సాంగీ సుధాంగీ శుభాంగీ ప్రభాంగీ నమస్తే నమస్తే నమః.